శ్రీమద్ భగవద్గీతకి, కురుక్షేత్ర ధామ్కి. ఒక్కసారి చేయించండి. మీరేమి ఇజ్జత్ కా సవాల్ ఫీల్ అవ్వద్దు. మనం ప్రాక్టికల్ సరదాగా, I am your family member. భగవద్గీతలో మూడు అధ్యాయాల పేర్లు నేను చెప్పగలను అన్న వాళ్ళు చేస్తారు. ఇప్పుడు చస్తాయి చూడరా గొర్రెలు, ఎన్ని చేతులు కొలాప్స్, మొత్తం కొలాప్స్. ఏం చేస్తాం చెప్పండి సార్. మీరు ఇందాక చెప్పారు కదా సార్, ఇంకో ఛాన్స్ ఇద్దాం. వెనకాల ఎవరు?
అర్జున వి అర్జున విషాద యోగం, సాంఖ్యయోగం,
ఇంకా అవేం లేదు. ఇంకొకటి ఇజ్జత్ కా సవాల్.
కర్మయోగం, శ్రీదేవి.
ఆహా, ఏం పేరు మీ పేరు? శ్రీదేవి. గీత బిగ్ హ్యాండ్. అమ్మయ్యా రక్షించారు. భగవద్గీతలో ఒక్క శ్లోకం నాకు వచ్చు అన్నాను. చెప్పరా చెప్పరా చెప్పడం అమ్మ చెప్పురా అమ్మ, అక్కడి నుంచి చెప్పు.
ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ.
ఏం పేరమ్మ నీ పేరు?
సుష్మా సుష్మా.
సుష్మా. గీత బిగ్ హ్యాండ్, మా చెల్లాయి పేరు. ఇంకో శ్లోకం ఎవరైనా చెప్తారా అదర్ then this? Already అయిన వాళ్ళు కాదు, ఇంకో ఛాన్స్ ఇక్కడ. మీరు చెప్పండి sir. Any other shloka, not same.
అభయం సత్వ సంశుద్ధి జ్ఞానయోగ వ్యవస్థిత దామం దమశ్చ యజ్ఞశ్చ స్వాధ్యాయ.
ఆహా, Wonderful wonderful. ఒక్కటి నేను చెప్తా, ఇది రెండో అధ్యాయం పద్నాలుగో శ్లోకం. అంటే జీవితంలో పడిపోకుండా స్ట్రాంగ్గా ఉండటం కోసం భగవంతుడు ఇచ్చిన గొప్ప మోటివేషన్. చెప్పండి. మాత్ర డాక్టర్లు కాబట్టి మీ అందరికీ ఈ మాత్రలే తెలుసు, కానీ ఇక్కడ సంస్కృత మాత్ర వేరు. మాత్ర స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖద ఆగమ పాయినో నిత్యా స్థాం స్థితిక్షస్వ భారత. ఏం చెప్తున్నారు స్వామి అంటే, ఓ అర్జున, సుఖ దుఃఖాలు అనేటువంటివి శీతాకాలం ఎండాకాలం లాంటివి వస్తాయి. ఆగమ పాయినో నిత్య స్థాం స్థితిక్షస్వ భారత. ఈ లాస్ట్ డే ఎంత గొప్ప మాట అంటే, శీతాకాలం ఎండాకాలం వచ్చినప్పుడు నువ్వు ఎలా యాక్సెప్ట్ చేస్తున్నావో సుఖాన్ని దుఃఖాన్ని కూడా అలా యాక్సెప్ట్ చేయి. You must accept అంటలేదు, బెదిరించట్లే. స్థాం స్థితిక్షస్వ భారత అంటే లెర్న్ టు టాలరేట్.
ఎంత గొప్ప ఉపదేశం అండి. ఈ కష్టాన్ని సహించడాన్ని నువ్వు నేర్చుకో, ఓర్చుకోవడాన్ని నేర్చుకో అంటాడు. ఎప్పుడన్నా ఫెయిల్ అయిపోయావు అనుకో, శనై శనైరుపక్రమే అంటాడు. నెమ్మది నెమ్మదిగా మళ్ళీ నువ్వు పైకి లే. అంత ధైర్యం కదండి భగవద్గీత, ఒక ధైర్యం. దైన్యంలో ఉన్న అర్జునుడికి ధైర్యాన్ని ఇచ్చింది భగవద్గీత. భగవద్గీత చదివితే సన్యాసులు అయిపోతారంటే అర్జునుడు సన్యాసి అయ్యాడా, యుద్ధం చేశాడా? దుర్మార్గం కదా. అందుకని నేనేం చెప్తా అంటే, please read Gita before become a తాత. Gita only can change your రాత, అదర్వైజ్ లైఫ్ బెకమ్ ఏ రోత. అర్థం చేసుకో మాత. గీత కావాలా, రోత కావాలా? కాబట్టి గీత మనం చదువుదాం, పిల్లలతో చదివిద్దాం. దేవాలయాల్లో ముఖ్యమైన శ్లోకాలు ఫ్లెక్సీ వేసి అర్థంతో ఇంగ్లీష్లో తెలుగులో పెట్టిద్దాం. మనం ఏం కంట్రిబ్యూషన్ చేయగలం ఈ దేశానికి, ఈ సొసైటీకి, ఈ దేవాలయాలకి? ఎవరి స్థాయిలో వాళ్ళు, ఎవరి స్థాయిలో వాళ్ళు ఎంత చేయగలమో అంత చేద్దాం. ఆ విధంగా యునైటెడ్గా ఇంకా ఎక్కువ చేద్దాం. మన సమాజాన్ని కాపాడుకుని వచ్చే తరాన్ని రక్షించుకుందాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. వందే వందే వందే. చాలా చాలా సంతోషం డాక్టర్ గారు, చాలా ఆనందం. మీ అందరికీ ధన్యవాదాలు ఎంతసేపు ఉన్నందుకు, ఎంతసేపు విన్నందుకు. ఉండడం గొప్ప కాదు, ఉన్నారు, విన్నారు, చాలా సంతోషం సార్. ఇంకా నేను అలా మాట్లాడుతూనే ఉంటాను. I stop myself. Thank you sir.